హాయ్ అండి అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్ చూపిస్తున్నాను సార్. ఈరోజు మీ ముందుకి FORD FIGO తీసుకురావడం జరిగింది. 2015 12వ నెల 30వ తారీఖు రిజిస్ట్రేషన్ బండి సార్. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. రెండింటికి రెండు, ఒకటి రిమోట్ కీ ఉంది, ఒకటి నార్మల్ కీ ఉంది. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చినటువంటి గ్లాసులు, షోరూమ్ నుంచి వచ్చినటువంటి డోర్లు ఏది రీప్లేస్ కాలేదు సార్. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కేవలం 84, 86,000 కిలోమీటర్లు తిరిగింది. ఇదైతే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. మీటర్ అయితే బ్యాక్ కాలేదు sir, perfect original reading sir. నీట్గా డీటెయిల్గా చూపిస్తాను. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్లు అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది. దీని ధర కూడా ముందే చెప్తున్నాను, కమిషను, ఎన్ఓసి, బండి రేటు ఈ మూడు రబ్బింగ్ పాలిష్ చేపించి ఈ నాలుగు అయితే కలిపి ఇవ్వడం జరిగింది సార్. 2,70,000కి, 2,70,000కి మొత్తం కంటైనర్, ఇది కమిషను, ఎన్ఓసి, రబ్బింగ్ పాలిష్, బండి మొత్తం కలిపి 2,70,000. కంటైనర్ ఛార్జ్ మీ లొకేషన్ బట్టి ఆధారపడి ఉంటుంది సార్. హైదరాబాద్కి అయితే 15,000, ఈ చిన్న బండి కాబట్టి 14,000కు కూడా అయిపోద్ది. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్లు అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి నీట్గా డీటెయిల్గా చూపిస్తాను. బండి అయితే చూసుకోండి, చూసుకోవచ్చు. FORD FIGO sir ఇది, గ్రే కలర్ వెహికల్, ఢిల్లీ బండి, ఢిల్లీలో ఉంది. హెడ్ ల్యాంప్స్ కూడా చూసుకోవచ్చు. 100కి 80% అయితే హెడ్ ల్యాంప్స్ ఉండడం జరిగింది. బానెట్ మీద ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు సార్. చూసుకోవచ్చు. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి అయితే. చూసుకోవచ్చు. బండి చాలా నీట్గా ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. టైర్ పర్సంటేజ్ చూసుకోవచ్చు. 100కి ఒక 60-70% టైర్ పర్సంటేజ్ ఉంది. 1.5 ఇంజిన్ వస్తుంది సార్ దీనికైతే. ఫోర్డ్ ఎకోస్పోర్ట్లో ఏదైతే ఇంజిన్ ఉంటుందో అదే ఇంజిన్ ఉంటుంది దీంట్లో అయితే. చూసుకోవచ్చు. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. చూసుకోవచ్చు. Company music player, normal AC ఉంటుంది. 5 gears manual sir. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది డాష్ బోర్డ్లో. సీట్ కవర్లు కూడా 100కి 70-80% సీట్ కవర్లు ఉండడం జరిగింది. మొత్తం కంపెనీ గ్లాసులు, కంపెనీ డోర్లు ఉన్నాయి సార్. చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ చూసుకోండి. ఒక 100కి 80-90% టైర్ పర్సంటేజ్ ఉంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు చూసుకోవచ్చు. 100కి 70-80% బ్యాక్ సైడ్ సీట్ కవర్లు ఉండడం జరిగింది సార్. సీట్ కవర్లు కూడా నీట్గా ఉన్నాయి.
డోర్లు కానీ గ్లాసులు కానీ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. ఢిల్లీ బండి ఢిల్లీలో ఉంది సార్. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. ఫోర్డ్ గ్లాస్ చూసుకోవచ్చు. రిమోట్లోనే 2 సార్లు ప్రెస్ చేస్తే ఈ బటన్ డిక్కీ ఓపెన్ అవుతుంది సార్. చూసుకోవచ్చు, డిక్కీ రీప్లేస్ లేదు. వాటర్ ప్యానల్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఫోర్డ్ చూసుకోవచ్చు కంపెనీది. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. స్టెఫ్నీ ఒక 100కి ఒక 60-70% స్టెఫ్నీ టైర్ ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి. చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఎటువంటి స్క్రాచ్లు లేవు, డెంట్స్ లేవు సార్. అక్కడక్కడ మైనర్ స్క్రాచ్లు ఉన్నాయి. మ్యాక్సిమం ఒరిజినల్ పెయింట్ సార్. చూసుకోవచ్చు, చిన్న చిన్నవి కనపడినట్టు చిన్న చిన్నగా ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి. చూసుకోవచ్చు, మొత్తం పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ. టైర్ పర్సంటేజ్ కూడా చూసుకోవచ్చు, 100కి 60-70% అయితే 80-90% ఉంది సార్ టైరు. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్తో అయితే ఉండటం జరిగింది. చూసుకోవచ్చు, పిల్లర్స్ అన్నీ ఒరిజినల్. మైనర్గా చిన్న చిన్నవి కనపడినట్టు స్క్రాచ్లు ఉన్నాయి సార్. ఒరిజినల్ పెయింట్ అంటే మ్యాక్సిమం ఉంటాయి సార్, స్క్రాచ్లు ఉండకుండా అయితే ఉండదు. బ్రాకెట్స్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. డాష్ బోర్డ్ కూడా నీట్గా ఉంది. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు సార్, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. టైర్ పర్సంటేజ్ చూసుకోవచ్చు, ఒక 100కి 70-80% టైర్ పర్సంటేజ్ ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు, సస్పెన్షన్ పర్ఫెక్ట్ ఉంది. ఫోర్డ్ గ్లాస్ సార్, 2015 కోడ్ కూడా చూసుకోవచ్చు. 2015 12 నెల 30వ తారీఖు సార్ డేట్ కూడా. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, ఏ గ్లాసులు ఏ డోర్లు రీప్లేస్ కాలేదు, పర్ఫెక్ట్ ఉంది. భయ్యా మే బాగున్నట్టు రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఒకటి రిమోట్ కీ వస్తుంది, ఒకటి నార్మల్ కీ వస్తుంది సార్ బండికి అయితే.
సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. 86,000 కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ అయితే జెన్యూన్. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. పర్ఫెక్ట్ ఉంది. సర్వీస్ కూడా కంపెనీలోనే సర్వీస్ అయ్యింది సార్. స్టిక్కర్ చూసుకోవచ్చు, ఢిల్లీ ఫోర్డ్. కాకపోతే రాసింది అయితే పోయింది అనమాట. జెన్యూన్ ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే.
ਸ਼ੇਰਾਂ ਵਾਂਗੂ ਯਾਰ ਖੜ ਕੇ।
మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి యూఎస్బి మ్యూజిక్ సిస్టమ్ అయితే వర్కింగ్లో ఉంటుంది సార్. ఇక్కడ ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు, ఆక్స్ కనెక్ట్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఉంది అనమాట. ఇదైతే ఏసీ చిల్డ్ ఉంది సార్. పర్ఫెక్ట్ ఉంది బండి. ఇంజన్ కూడా చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. అయ్యా యాప్రాన్ చూసుకోవచ్చు సార్. కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ ఉన్నాయి. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ స్టిక్కర్లు బార్ కోడ్లతో అయితే ఉండటం జరిగింది, చూసుకోవచ్చు. రేడియేటర్ పట్టీ కూడా ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్తో అయితే ఉండటం జరిగింది. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఇంజన్ నుంచి ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు సార్. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. చాలు కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్ బండి స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు బండికి. ఎక్సలేటర్ కదా, ఎలాంటి బ్యాక్ కంప్రెషన్ అయితే లేదు బండికి, చూసుకోవచ్చు. బానెట్ డోర్ కూడా ఒరిజినల్ బంద్ కదా. బానెట్ డోర్ కూడా ఒరిజినల్ సార్. మొత్తం పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ స్టిక్కర్లు.
सही कह रहे।
కార్ వచ్చేసి 2015 సార్, 12వ నెల 30వ తారీఖు రిజిస్ట్రేషన్ బండి, సింగిల్ ఓనర్ FORD FIGO. వచ్చేసి 86,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. దీని ధర వచ్చేసి కేవలం 2,70,000 సార్. కమిషన్తో కలిపి, ఎన్ఓసి కమిషన్ కలిపి 2,70,000. కంటైనర్ ఛార్జ్ మీది ఉంటుంది సార్ ఎక్స్ట్రా. ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి. ఫుల్ వీడియో ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత మాత్రమే డెసిషన్ తీసుకుని అడ్వాన్స్ అయితే కొట్టండి సార్. ఒకసారి అడ్వాన్స్ కొట్టిన తర్వాత అయితే రిటర్న్ అయితే రావు. ఇది ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎందుకంటే 2-3 కస్టమర్లతో నేను ఆ ఇబ్బంది పడ్డాను కాబట్టి ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఒకసారి అడ్వాన్స్ కొట్టిన తర్వాత మీరు 5,000 కొట్టండి, 10,000 కొట్టండి, 15,000 కొట్టినా సరే రిటర్న్ అయితే రావు సార్. ఇప్పటికీ ఒక 10 సార్లు ఆలోచించుకుని అడ్వాన్స్ అయితే కొట్టండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి సార్. Okay sir.